హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను నా లైఫ్లో EMI లేకుండా ఎలా బతకాలో నేర్చుకున్నాను. సో మీకు కూడా చెప్తాను, కొన్ని టిప్స్ అయితే ఉన్నాయి, దాన్ని ఫాలో అవుతే మనం EMI లేకుండా హ్యాపీగా అయితే బతకచ్చు. ఫస్ట్ వచ్చేసి EMI అన్నప్పుడు మనకి గుర్తొచ్చేది ఎంత అప్పు ఉంది, ఎంత ఇంట్రెస్ట్ కట్టాలి, అప్పుకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత అనేది మనం చూసుకోవాలి. సో ఒక 3 వేస్లో అప్పు ఎలా తీర్చాలి అంటే మనకి ఎన్ని లోన్స్ ఉన్నాయి అనేది రాసుకోవాలి, EMIs ఎన్ని ఉన్నాయని చెప్పి కూడా మీరు రాసుకోండి, మనకి మంత్కి ఎంత పడుతుంది అని చెప్పి ఫస్ట్ అయితే రాసేసుకోండి ఒక పేపర్ పెన్ను తీసుకుని. EMI rate of interest ఎంత ఉంది, 1 డిజిట్లో ఉందా, ఫర్ సపోజ్ 9% ఉందా, 8% ఉందా, అలా చూసుకోండి. 2 డిజిట్స్ ఉంటే 13% ఉందా, 14% ఉందా అనేది చూసుకోండి ఫస్ట్. సో అలా రాసుకున్నప్పుడు మీకు అర్థమవుతుంది ఏ అప్పును ముందు తీర్చాలి అని చెప్పేసి. సో నెంబర్ ఆఫ్ EMIs అంటే ఎన్ని మంత్స్కి మనం EMIs ఉందో అనేది ఫస్ట్ చూసుకోండి. ఫస్ట్ టిప్ ఏంటి అంటే ఫస్ట్ వే అనొచ్చు. నెంబర్ ఆఫ్ EMIs అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్నా తక్కువ ఇంట్రెస్ట్ ఉన్నా, ఫర్ సపోజ్ ఒక 2 to 3 or 4 EMIs ఉంటే దాన్ని ఫస్ట్ క్లియర్ చేసేయండి. అప్పుడు మీకు అర్థమవుతుంది ఎన్ని రకాల లోన్లు ఉన్నాయి, ఎన్ని మంత్స్లో మనం తీరిపోతుంది అనుకుంటే తక్కువ మంత్స్ ఉన్న EMIs కట్టేస్తే త్వరగా అయితే తీరిపోతుంది. సో అలా అయితే ఒక అప్పును అనేది మనం క్లియర్ చేసిన వాళ్ళం అవుతాం కాబట్టి సో ఇలాగ తక్కువ EMIs ఉన్నదాన్ని ఫస్ట్ క్లియర్ చేసేయండి. అందుకే ఇంట్రెస్ట్ ఎక్కువైనా పర్లేదు తక్కువైనా పర్లేదు, ఫస్ట్ వచ్చేసి తక్కువ మంత్స్ EMI ఉంటే దాన్ని అయితే క్లియర్ చేసేయండి. సో అదొక వే అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇంట్రెస్ట్ తక్కువైనా పర్లేదు ఎక్కువైనా పర్లేదు, ప్రిన్సిపల్ అమౌంట్ని అయితే కట్టేయండి. ఫర్ సపోజ్ 3 lakhs ఉంటుంది, 3 lakhs ఉంటే 50,000 1 lakh అలాగా కట్టేయాలన్నమాట. అప్పుడు ప్రిన్సిపల్ అమౌంట్ అనేది మనకు తగ్గుతుంది, దాంతోపాటు EMIs కూడా ఆటోమేటిక్గా తగ్గుతుంది కాబట్టి సో ఇలా ప్లాన్ చేసుకోండి. సో ఇప్పుడు ఒక అప్పు తీరిపోయింది కదా, ఇప్పుడు EMI కొన్ని నెలలే ఉన్నాయని చెప్పి అది తీర్చేసాము. సో దానికి మనకు ఆల్రెడీ 1 EMI మనకు క్రియేట్ అయిపోయి ఉంటుంది. ఆ అమౌంట్ తీసుకొచ్చి దీనికి ఎక్స్ట్రాగా EMI కట్టేయడము, ఇలా ప్లాన్ చేసుకుంటే త్వరగా అయితే మనకు అప్పు అనేది తీరిపోతుంది. సో EMIs కూడా తగ్గుతుంది కాబట్టి అలాగే ఇంట్రెస్ట్ కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతూ వస్తుంది. సో ఇలా ప్లాన్ చేసుకుంటే మనకి ఇంకొక EMI కూడా తగ్గిపోయే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. సో అలాగా ఎక్స్ట్రా 1 EMI అయితే పే చేస్తూ వచ్చేయచ్చు. లేదు ప్రిన్సిపల్ అమౌంట్ని కొద్ది కొద్దిగా కట్టేస్తూ కూడా వచ్చేయచ్చు. ఏదైనా చిట్టి కట్టుకోనో లేదంటే ఏదైనా మనకి బోనస్ లాంటి అమౌంట్ వచ్చినప్పుడు కూడా మనమైతే ఎక్స్ట్రా అమౌంట్ కట్టేస్తూ వచ్చేస్తే EMI అనేది తగ్గిపోతుంది. సో అలా కూడా మనకి అప్పులు తగ్గుతూ వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి EMI కన్నా బెస్ట్ ఆప్షన్ ఏదైనా ఉందా అనేది ఫస్ట్ చూసుకోండి. ఫర్ సపోజ్ గోల్డ్ లోన్ కానీ, సంఘం లోన్ కానీ, క్రాప్ లోన్ కానీ, అలాగే ఏదైనా తక్కువ ఇంట్రెస్ట్ మీకు దొరుకుతుందా అనేది ఫస్ట్ ఆలోచించుకోండి. సో అలాంటప్పుడు తక్కువ ఇంట్రెస్ట్ ఉన్న దాన్ని తెచ్చి కట్టేస్తే మనకైతే ఈఎంఐలు కన్నా బెస్ట్ ఆప్షన్ అదే అవుతుంది కదా మనకి. సో అలాంటప్పుడు త్వరగా అయితే అప్పు తీరిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇలా ప్లాన్ చేసుకుంటే మనకైతే ఈఎంఐల్లో మరీ ఎక్కువ తగ్గిపోతుంది అనుకోకుండా కొంచెమైనా తగ్గుతుంది కాబట్టి హ్యాపీగా ఈఎంఐస్ అనేది మనకి అప్పుల్లో తగ్గుతూ వచ్చేస్తుంది. సో ఫుల్ ఈఎంఐస్ కన్నా మనకి ఏ బెస్ట్ ఆప్షన్ ఉంది, మనకి అప్పుతో పాటు తగ్గిపోవాలన్నమాట. ఇంట్రెస్ట్తో పాటు అప్పు కూడా తగ్గుతూ ఉంటే మనకైతే అదే బెస్ట్ అనమాట. సో ఇప్పుడు క్రెడిట్ కార్డ్ EMI అనుకోండి, ఫర్ సపోజ్ మంత్లీ ఇంత EMI కడుతూ వస్తున్నారు, ఒక 14 మంత్స్ అలా వేసుకున్నారు అనుకుంటే 14 మంత్స్ కడితే మీ అసలుతో పాటు ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోతుంది కదా. సో అలాగా మీరు ఒకవేళ గోల్డ్ లోన్ తీసుకున్నా కానీ, సంఘం లోన్ తీసుకున్నా కానీ, క్రాప్ లోన్ అయినా కానీ, లేదా చిట్టి కట్టి ఏదైనా డబ్బులు ఒకేసారి లంసంగా వచ్చినా కూడా ఇలా కట్టేస్తే ఈఎంఐలు అనేది మనకు ఉండదు. సో ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అనమాట. మీలో ఎవరికైనా ఈఎంఐస్ ఎక్కువ ఉన్నాయి, అప్పులు చాలా అయిపోయింది అనుకుంటే ఇలా ప్లాన్ చేసుకోండి, మీకైతే మంచిగా యూజ్ అవుతుంది ఈ సొల్యూషన్. ఒకసారి ట్రై చేయండి. మీలో ఎవరైనా ఇలా పాటిస్తూ ఉన్నారంటే కూడా కామెంట్లో చెప్పండి, ఇంకా చాలామందికి యూజ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ 3 వేస్లో మనమైతే ఈఎంఐస్ క్లియర్ చేసేయచ్చు. సో ఇలా కట్టుకుంటూ వస్తే మనకి EMI లేని లైఫ్ని అయితే మనం లీడ్ చేయగలుగుతామన్నమాట. నెక్స్ట్ జాగ్రత్తగా ఎలా ఉండాలి, EMI లేకుండా ఎలా బతకాలి అంటే అప్పు లేకుండా బతకాలి. అప్పులు ఎందుకు చేస్తున్నారో ఫస్ట్ గుర్తించండి. అది చదువు కోసం చేస్తున్నారా, పిల్లల భవిష్యత్తు కోసం ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ చేస్తున్నారా, లేదంటే హౌస్ కోసం చేస్తున్నారా, లేదంటే కార్ లోన్లు తీసుకుంటున్నారా, ఇలా ఆలోచించుకోండి. అప్పులు ఎందుకు చేస్తున్నారు అనేది ఫస్ట్ అయితే గుర్తించుకోండి. ఈఎంఐలో ఏ వస్తువు అయితే కొనద్దు, ఖర్చులను అయితే ఫస్ట్ రాయండి. ఖర్చులను రాస్తేనే మీకైతే తెలుస్తుంది ఎంత మీరు స్పెండింగ్ ఎంత ఉంది, మీకు ఎంత సేవింగ్స్ ఉంది అని చెప్పి. ఫస్ట్ అయితే ఖర్చుల్ని రాసుకుంటూ ఉండండి మంత్లీ. నెక్స్ట్ నీడ్స్ ఏది, వాంట్స్ ఏది అనేది గుర్తించండి. ఏది నీడ్స్ ఏది వాంట్స్ అనేది మీరు ఫస్ట్ అనేది తెలుసుకోవాలి. చాలామందికి నీడ్స్ ఏదో వాంట్స్ ఏదో అనేది కూడా తెలియకుండా కూడా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. మనీని ఎలా స్పెండ్ చేయాలి, మనీని ఎలా సేవ్ చేయాలనేది కూడా తెలుసుకోవాలి. చాలామంది అప్పు చేసి కూడా సేవ్ చేస్తూ ఉంటారు. ఫర్ సపోజ్ చిట్టి ఉందనుకోండి, మంత్లీ 10,000 చిట్టి కట్టాలి, శాలరీస్ EMIస్తోనే సరిపోతుంది. అయినా కూడా ఇంకా extra amount credit card swipe చేసి కూడా సేవింగ్స్ చేస్తూ ఉంటారు, ఫ్యూచర్ కోసం యూజ్ అవుతుందని చెప్పి. అదైతే నెక్స్ట్ మరి తిరిగి కట్టేయాలి కాబట్టి ఆ ఆప్షన్ అయితే చాలా వేస్ట్ ఆప్షన్. సో మీలో ఎవరైనా ఇలా అప్పు చేసి మరీ సేవింగ్స్ చేస్తుంటే ప్లీజ్ ఆపేయండి. సో అలా చేసినా మీకు ఏం యూజ్ ఉండదన్నమాట. సో మీకు వచ్చే అమౌంట్ అనేది మళ్ళీ రిటర్న్ క్రెడిట్ కార్డు వాళ్ళకే వెళ్ళిపోతుంది కాబట్టి సో అలా అప్పు చేసి మాత్రం సేవింగ్స్ చేయొద్దు. మీ శాలరీని మిగిల్చుకొని మీ ఖర్చుల్ని తగ్గించుకొని సేవింగ్స్ అనేది చేయండి. అంతేకాని మీరేదో సేవ్ చేసేయాలి అనుకొని అప్పు చేసి మరీ సేవింగ్స్ చేస్తూ ఉంటే నెక్స్ట్ తిరిగి ఆ క్రెడిట్ కార్డుకి కట్టాలి అమౌంట్ అంతా తీసుకెళ్ళి. సో అదొక చిన్న లాజిక్ అనేది చాలామంది మర్చిపోతూ ఉంటారు. ఒకసారి మీలో ఎవరైనా ఇలా చేస్తూ ఉంటే ప్లీజ్ ఆపేయండి. సో మీరు వాంట్స్ మీకు ఏమున్నా దాన్ని వదిలేసి సేవింగ్స్ అనేది చేయండి. నీడ్స్ ఒకటే కంప్లీట్ చేసుకోండి మీ లైఫ్లో. నెక్స్ట్ EMI అనేది మీ లైఫ్లో లేకుండా చూసుకోండి. సేవింగ్స్ చేయడం అనేది స్టార్ట్ చేయండి. అలా చేస్తే మీకైతే సేవింగ్స్ ఆప్షన్ మీకు ఒక మంత్లీ బడ్జెట్లో ఉంటుంది కాబట్టి కంపల్సరీ మీరు ఎలా సేవ్ చేయగలుగుతారు అనేది మీకు తెలుస్తుంది. సో అప్పట్లో మీరు ఖర్చును కూడా కొంచెం తగ్గించుకుంటూ వస్తారనమాట. సో సేవింగ్స్ చేయాలి, కంపల్సరీ చేయాలి కాబట్టి శాలరీ రాగానే సేవింగ్స్కి అయితే వెళ్ళిపోతుంది కాబట్టి మీరు కంపల్సరీ EMI లేకుండా చూసుకుంటారు. అలాగే ఖర్చులను కూడా తగ్గించుకొని రేపు ఫ్యూచర్ కోసం ఆలోచిస్తారనమాట. సో ఇలా ట్రై చేశారనుకోండి మీకు EMI లేకుండా హ్యాపీగా అయితే బతకచ్చు. ఫస్ట్ ఏ వస్తువునైనా కానీ మీరు ఒక షాపుకు వెళ్ళి అది మీకు అవసరం ఉందా లేదా అని చెప్పి తెలుసుకొని మరీ కొనండి. ఆన్లైన్లో షాపింగ్ చేస్తూ నచ్చిందని కొనొద్దు, మీకు అవసరం ఉంటేనే కొనుక్కోండి. సో అలాంటప్పుడు మనకి EMIs అనేది లేకుండా హ్యాపీగా ఉంటుంది లైఫ్. సో ఎవరికో ఏదో చూపించుకోవడానికి మనం అప్పులు చేసుకున్నా రేపు ఫ్యూచర్లో మనమే అది తిరిగి కట్టాలి. చూపించుకునే వాళ్ళు వచ్చి కట్టరు కాబట్టి. సో వాళ్ళెవరో అనుకుంటారు వీళ్ళెవరో అనుకుంటున్నారు అనుకోకుండా మన లైఫ్ మన ఇష్టం. సో మనం హ్యాపీగా బతకాలి end of the day. So ఇలా ఖర్చుల్ని తగ్గించుకొని లైఫ్ని ప్రశాంతంగా లీడ్ చేయాలన్నా, లేదు ఖర్చుల్ని పెంచుకొని స్ట్రెస్ఫుల్గా లీడ్ చేయాలన్నా అంతా మన చేతుల్లోనే ఉంటుంది. ఫస్ట్ ఒకసారి ఆలోచించుకోండి, అప్పులు ఎంత ఉన్నాయి అనేది నోట్ డౌన్ చేసుకుంటే మీకైతే ఓవరాల్గా ఎంత అప్పు ఉంది ఏంటి అనేది తెలుస్తుంది, స్ట్రెస్ అనేది తగ్గుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే మీకు అప్పులు ఎన్ని ఉన్నాయి ఏంటి అని రాసుకొని దాని ప్రకారం అయితే మీరు కడుతూ వచ్చారనుకోండి, త్వరగా అయితే అప్పులు తీరడానికైతే సొల్యూషన్ మీకు దొరుకుతుంది. అప్పుల గురించి ఆలోచిస్తారనమాట. చాలామంది అప్పు అంటేనే భయపడుతూ రాయకుండా సైలెంట్ అయిపోతారు, స్ట్రెస్ అయిపోతుంది ఎందుకులే అని చెప్పి. సో అలా వదిలేస్తే అలానే వెళ్ళిపోతూ ఉంటుంది. సో అలా కాకుండా ఎప్పుడైనా సరే అప్పుల్ని ఫస్ట్ నోట్ డౌన్ చేసుకోండి. మీకు ఎన్ని రకాల అప్పులు ఉన్నా నోట్ డౌన్ చేస్తే అంతా కలిపి ఒకే అప్పులాగా మీకు కనిపిస్తుంది. ఫస్ట్ అయితే అది ట్రై చేయండి. అలా చేస్తే మీకైతే తెలుస్తుంది ఎక్కడ మనం ఎక్కువ ఖర్చు చేస్తున్నాము, ఎంత EMI కడుతున్నాం మంత్కి, మనకి ఈఎంఐలకి ఎంత పోతుంది, అలాగే మన ఖర్చులకి ఎంత వస్తుంది, అలాగే మనం ఇంకేదైనా ఎక్స్ట్రా సేవింగ్స్ చేయడానికి ఎంత అమౌంట్ అనేది మనం ఎక్కువ ఎర్న్ చేయాలనేది కూడా ఆలోచిస్తామన్నమాట. ఎక్స్ట్రా ఎర్నింగ్ కూడా గురించి కూడా మనము ఇలా రాయడం వల్ల ఆలోచిస్తామన్నమాట. మనకు వచ్చే శాలరీ ఇంత, మన ఖర్చులు పోగా మనకి సేవింగ్స్ ఇంత ఉంది, ఈఎంఐలు ఇంత ఉంది అని తెలిసిపోతుంది ఆటోమేటిక్గా. మనం ఆలోచన కన్నా రాయడంలో మనం ఎక్కువ నేర్చుకుంటామన్నమాట. ఎక్కువ మనకి తెలుస్తుంది, ఓ ఇంత ఉందా మనకి అని చెప్పి ఒకసారి రాయండి పేపర్ పెన్ను తీసుకొని. సో అలాంటప్పుడు మనకి ఇంకా బాగా క్లారిటీగా అయితే అప్పు గురించి అనేది తెలుస్తుంది, ట్రస్ట్ మీ. సో ఇంతవరకు చూస్తున్నారు అంటే నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయని నేను అనుకుంటున్నాను. నచ్చితే ఫాలో అవ్వండి. Take care, bye.